ఉంటాయి, డిజిటల్ మీడియాకి ఏం హక్కులు ఉంటాయి, అసలు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అంటే దీనికి సంబంధించి ఒకటే ఒకటి చాలాసార్లు మీరు టీవీ ఛానల్ చర్చలలో అప్పుడప్పుడు నేను మాట్లాడేటప్పుడు వింటారు. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఆర్టికల్ పంతొమ్మిది ఏదైతే మనందరినీ మాట్లాడేందుకు అవకాశం ఇస్తుందో అదే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ప్రకారం మీరైనా నేనైనా ఇంకెవరైనా మాట్లాడాలి. ఎంతవరకు ఉంటుంది నాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్? ఎదురుగున్నటువంటి వ్యక్తుల మనోభావాలని గాయపరచినంతసేపు నా ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ప్రివేల్ అవుతుంది. నేను మాట్లాడుతూ ఎదురుగున్న వాళ్ళని వ్యక్తిగతంగా దూషిస్తాను, వాళ్ళ గౌరవ ప్రతిష్టల్ని వాళ్ళని ఇబ్బంది కలిగే రీతి లోపల మాట్లాడతాను అంటే మళ్ళీ చట్టం వస్తుంది. ఏం చట్టం వస్తుంది? ఏముంది? జర్నలిస్టులకు వ్యతిరేకంగా డిజిటల్ మీడియా కోసం కొత్తగా ప్రత్యేకంగా ఏమైనా చట్టాలు ఉన్నాయని అంటే ఈ దేశం లోపల ఇదంతా కూడా only I'm talking about digital media. Digital media exclusively comes under information and technology ministry కింద వస్తుంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాడ్కాస్టింగ్ కింద వస్తుంది. గౌరవనీయులు అశ్విని వైష్ణవ్ గారు అనుకుంటే సంబంధిత మంత్రి వారి శాఖ కిందకి వస్తుంది. మొట్టమొదటిసారిగా in the year of two థౌజండ్లో దీనికి సంబంధించి కొన్ని రూల్స్ని ఫ్రేమ్ చేయడం జరిగింది. ఎట్లా ఉండాలి డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్, ఎట్లా ఉండాలి, వీళ్ళ మీద ఎవరైనా తప్పుడు ప్రచారం చేస్తే ఏం చేయాలి ఏందని దానికి సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ని కొన్ని లాస్ని ఫ్రేమ్ చేసేందుకు ఆ రోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కింద డిజిటల్ మీడియాని తీసుకొస్తూ కొన్ని గైడ్ లైన్స్ని సూచనల్ని భారత ప్రభుత్వం చేసింది. ఏముంటాయి దాంట్లో? ఏముంటాయి? మళ్ళీ ఆడికే వస్తాం, మొదటికే వస్తుంది. తిరిగి తిరిగి ఏడికి వస్తామంటే ఇక్కడికే వస్తాం. ఎవరి వ్యక్తిగత ప్రతిష్టకి భంగం కలిగించినంతసేపు you can write the content whatever you want to write. ఆధారాలు లేకుండా మేము ఏదైనా రాస్తాం, మమ్మల్ని ఎవరు అడగొద్దు, మేము ఏం రాస్తే అదే కరెక్ట్ అని ఎవరైనా journalist బిహేవ్ చేయాలనుకుంటే అది కూడా తప్పే అవుతుంది. మీకు ఎంతైతే హక్కు ఉందో ఆ మనిషి కూడా జీవించేటువంటి హక్కు అంతే ఉంటుంది. తన వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి విలువల్ని కాపాడుకునేటువంటి అవసరం కూడా అంతే ఉంటుంది. సో ఎప్పుడు మనం లిమిట్ దాటుతున్నాము అనేది మనకు తెలియాలంటే మనకే తెలుసు. మనం మైక్ పట్టుకొని మాట్లాడుతున్నప్పుడు మనం ఎవరి గురించి, ఏ వ్యక్తి గురించి, ఏ సంస్థ గురించి, ఏ ఇష్యూ గురించి మనం ఎంత మాట్లాడుతూ ఉన్నాం, where we should stop and where we should proceed అనేటి రెండింటి మధ్యలో ఒక సన్నని గీత ఉంటుంది. ఆ సన్నని గీత నేను కట్టే పట్టుకుని పోతా, వాకింగ్ కోతి మధ్యలో వేట కుక్కలు ఊర కుక్కలు ఎక్కువైనాయి నేను కట్టే పట్టుకొని పోతున్నా, I don't have any objection. మీరు కట్టే పట్టుకొని పొద్దున ఆరు గంటలకి పార్క్కి వాకింగ్ పోతా అంటే వేరే వాళ్ళకి ఎందుకు అభ్యంతరం ఉంటుంది? ఎవరికి అభ్యంతరం ఉండదు. కట్టే పట్టుకొని మీరు పార్క్ పోయేంత వరకు ఎవరికి అభ్యంతరం ఉండదు. కట్టెని మీరు అడిగి పోయిన తర్వాత ఎట్లా వాడతారు అన్న దగ్గర మళ్ళీ పంచాయతీ స్టార్ట్ అవుతుంది. కొందరు చెయ్యి ఇట్లా తిప్పుతాం, కాలు అట్లా తిప్పుతాం, ఏమైనా తిప్పండి, యోగా చేయండి, బాడీ ఎక్సర్సైజ్ చేయండి, స్ట్రెచ్ ఎక్సర్సైజ్ చేయండి. ఎంతవరకు నా పక్కన ఉన్న ఆయనకి నా శరీరం దాకినంతసేపు I'm at liberty and is also at liberty. నా చెయ్యి ఎప్పుడైతే పక్కనున్న వాళ్ళకి తాకుతుందో then the panchayat starts. Law is nothing but common sense. More particularly criminal law is nothing but a common sense. మీరు ఆ లిమిటేషన్లు ఉన్నారా లేరా చూడండి. నేను పొద్దున్నే యోగా చేస్తున్న పార్క్లో పక్కన ఉన్న ఆయనకి తాకింది చెయ్యి, కొట్లాటైంది. నువ్వు పార్క్లో స్ట్రెచ్ ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఎంతవరకు స్ట్రెచ్ చేయాలో అంతవరకే చేయి. నీ పక్కన ఇంకొక ఆయన నడుస్తుంటే నడుస్తున్న ఆయనకు తాకొద్దు. నేను చెయ్యి ఇట్లా ఇట్లా పైకి వెనకకు తిప్పుతా తిప్పు, నీ చేతిలో ఉన్న కట్టె పక్కన ఉన్నవాడికి దాకనంతసేపు మాత్రమే తిప్పమని చెప్తుంది చట్టం. ఎప్పుడైతే నువ్వు వెళ్ళి పక్కన ఉన్నవాడికి టచ్ అవుతావో then the law comes into force. This is common sense అన్న. డిజిటల్ మీడియాకైనా జర్నలిస్టులకైనా ఒక రూల్స్, ఎథిక్స్ అంటూ ఎక్కడ దాకా ఉండాలి అంటే, మనం మాట్లాడుతున్నాం ఒక వార్త, మనకంటే ముందు ఒక టీవీ ఛానల్ ఇస్తుందేమో అని ఆతృత లోపల మనం పోయి ఏదో తొందరపడి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. You will have your own credibility. మీరు ఇచ్చే వార్త వెనకాల ఉన్నటువంటి విశ్వసనీయత ఎంత అనేది ప్రజలు, సమాజం ఆలోచిస్తూ ఉంటారు. ఏదో రాసేయాలి, ఏదో బతకాలి కాబట్టి ఎవరి మీదనో బురద జల్లాలి, ఆయన తెల్ల బట్టలు వేసుకున్నాడు కాబట్టి ఆయన మీద ఎంత బురద వేసిపోతాం, తర్వాత ఆయనే కడుక్కుంటాడు అంటే కుదరదు అందులో. ముఖ్యంగా మీరు అందరు కూడా ఎలక్ట్రానిక్ మీడియాని, డిజిటలైజేషన్ వాడుతూ ఉంటారు కాబట్టి డిజిటల్ లాస్ లోపల section sixty nine, section seventy అని రెండు కొత్తగా ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ రూల్స్ లోపల వచ్చిన దాంట్లో ఉన్నాయి. దాంట్లో క్రిస్టల్ క్లియర్గా చెప్తారు, ఇతరుల జీవితాలని, జీవన విధానాలని, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తిత్వాన్ని మీరు డిస్టర్బ్ చేయనంత సేపు you are at Liberty. మీరు ఏ ఛానల్ అయినా, ఏ టీవీ అయినా, ఏ యూట్యూబ్ అయినా, ఎవరైనా ఏది పడితే అది రాస్తాం, వివరణ తీసుకోండి, సాధ్యమైనంత వరకు ప్రయత్నించండి, కలిసే ప్రయత్నం చేయండి, కలవకపోతే ఫోన్లలో ఉన్న వివరణ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అట్లీస్ట్ ఉరి తీసే కంటే ముందు కసబునైనా నీ చివరి కోరిక ఏందని అడుగుతారు. అట్లా మీరు వార్త రాసే కంటే ముందు ఒక సంస్థనో, ఒక వ్యక్తినో, ఒక పార్టీనో మీరు పోస్ట్ మార్టం చేయాలనుకున్నప్పుడు దయచేసి వాళ్ళ ఒపీనియన్ ఏంది, వాళ్ళ అభిప్రాయం చెప్పమనండి. అన్న నీ మీది ఆరోపణలు వచ్చినాయి, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఆరోపణకు సంబంధించి అని ఒక మాట అడగండి. నేను దీనికి చెప్పాల్సింది ఏం లేదు అన్నాడు అనుకోండి, నేను దీనికి ఏం చెప్పాలనుకుంటలేను, ఆయన వర్షన్ కూడా రాయండి. చివరి కోరిక ఏంటంటే అందరు చివరి కోరిక ఏందో చెప్పరు ఉరితీసేటప్పుడు. కొన్ని కొందరు చెప్తారు, నాకు ఈ చివరి కోరిక ఉంది, ఇది మా అమ్మ నాన్నని చూడాలని ఉంది, లేకపోతే మా పిల్లలకి నా ఆస్తి ఏదో చెప్పుకోవాలి, ఒకసారి మా వాళ్ళని కలవాలనుకుంటున్నాను, మా కుటుంబ సభ్యులు, ఇటు రకరకాల వ్యక్తులు చెప్తా ఉంటారు. నేను కసబ్నే ఎందుకు ఉదాహరణ చెప్పినా అంటే, అన్నిటికంటే హీనియస్ క్రైమ్ అయినటువంటి కేసులోనే కసబ్ లాంటి ఉరితీయాలంటేనే అన్ని సంవత్సరాలు మన న్యాయ వ్యవస్థ పనిచేసింది. ఆఖరికి ఉరితీసే రోజు కూడా ముందు రోజు నీకేమైనా చివరి కోరికలు ఉన్నాయా, నువ్వు చెప్పాల్సింది ఏమైనా ఉందా అనేది అడుగుతారు. అట్లా మీరు మా ఇష్టం ఉన్న వార్త రాస్తాం, ఎదురుగున్న బంగ్లా మీద ఒక స్టోరీ రాసేస్తాం, మేము అది ఏదో ఒకటి రాసేస్తాం, మా ఇష్టం ఉన్న వార్త రాస్తాం, అది ఎవరిదో ఓనర్ వాడిని బదనాం చేస్తామంటే కుదరదు. అది ఎప్పుడు కుదురుతుంది? ఆయన ఎక్స్ప్లెనేషన్ తీసుకోండి. సార్ మీ మీద పలానా ఎల్లయ్య అన్నట్టు ఆయన ఒక ఆరోపణ చేసినాడు, ఈ భూమి అనేది మీరు గుంజుకున్నారని, బలవంతంగా అందులో బిల్డింగ్ కడుతున్నారని, పోలీస్ స్టేషన్కి పోతే మాకు న్యాయం జరుగుతలేదని వాళ్ళు మాకు చెప్పినారు అని మొత్తం రాయి. నువ్వు రాయాలనుకున్న స్టోరీ మొత్తం రాసి కింద మీరు చెప్పాలనుకున్నది ఏమైనా ఉందా అని అడిగి ఒక వివరణ రాయ్ యాడ్ చేయండి. ఆ వివరణ మీరు రాసిన వార్త అంతా పెద్దగా ఉండకపోవచ్చు, ఆ వార్తకు సంబంధించిన దాని ప్రతిదానికి ఆయన సమాధానం చెప్పలేకపోవచ్చు, బట్ you add ఆ నాలుగు లైన్లే యాడ్ చేయండి, that gives you an honour. అది తర్వాత తర్వాత సంవత్సరాల్లో రెండు వేల ఇరవై ఒకటిలో కొన్ని మళ్ళీ రూల్స్ని ఫ్రేమ్ చేసేందుకు భారత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఇప్పుడు ఆ రూల్స్ అన్ని ఎగ్జిస్టెన్స్ లో ఉన్నాయి, ట్వంటీ ట్వంటీ వన్ రూల్స్ అని. ట్వంటీ ట్వంటీ త్రీలో లేటెస్ట్ గా మళ్ళీ అమెండ్మెంట్ చేసింది భారత ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో డిజిటల్ మీడియాకు సంబంధించినటువంటి రూల్స్ ని. ఏ రూల్ రాసినా ఏం రాసినా bottom of the rule, bottom of the rule ఏముంటది? బిల్డింగ్ కట్టాలంటే బాటమ్ ఏముంటది?
పునాది ఉంటుంది. బిల్డింగ్ కట్టాలంటే అది ఇరవై అంతస్తులు కట్టినా, యాభై అంతస్తులు కట్టినా, ఎన్ని అంతస్తులు కట్టినా ఫస్ట్ మీకు ఒక బేస్మెంట్ అంటూ ఉండాలి. So the basement, the the bottom of the digital media is you should not disrespect anybody, any institution, any individual, any organization. అప్పుడే ఆర్టికల్ పంతొమ్మిది ఉంది కదా, నేను మాట్లాడతా, మాట్లాడు, నువ్వు విమర్శించు. ఇప్పుడు నిన్న మహేష్ కుమార్ గౌడ్ గారు అన్నారు, ఎనిమిది మంది bjp ఎంపీలు దొంగ ఓట్లతోటి గెలిచిర్రు అన్నారు. రఘునందన్ రావుకి మహేష్ గౌడ్ని తిట్టాలని ఉంది, తిట్టు, బాగా తిట్టు, దాంట్లో లిమిటేషన్ ఏందనేది ఆలోచించు. తెలంగాణ రాష్ట్రంలో పదిహేడు మంది ఎంపీలు ఉంటారు మహేశ్వర్ గారు. మహేష్ కుమార్ గౌడ్ గారు అను, మహేష్ అను, మహేష్ అన్న అను, నీ వయసులో పెద్ద చిన్న సందర్భాన్ని బట్టి తీసుకోండి. అక్కడ పదిహేడు మంది ఎంపీలు ఉంటారు. తెలంగాణలో అసెంబ్లీకి ఎన్నికలు జరిగినాయి జనవరి నా సారీ నవంబర్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఎన్నికలు జరిగినాయి. మీరు అధికారంలోకి వచ్చిర్రు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మేలో మే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎన్నికలు జరిగినాయి రాష్ట్రంలో. మళ్ళీ పార్లమెంట్కి ఎన్నికలు జరిగినాయి. పార్లమెంట్కి జరిగిన ఎన్నికలలో కొన్ని చోట్ల మీరు ఓటు చోరీ అయింది అన్నారు. నేను అంటున్నా కొన్ని చోట్ల కాదు, అన్ని చోట్ల అయింది. నువ్వు చెప్పిందే కరెక్ట్ అన్నా. మొత్తం పదిహేడు మంది ఎంపీలను రాజీనామా చేయించు. ముందుగాల నీకు డౌట్ వచ్చింది కాబట్టి నీ పార్టీ వాళ్ళని ఎనిమిది మందిని ముందుగా ఇలా రాజీనామా చేయించు. మీ ఎనిమిది మంది రాజీనామా యాక్సెప్ట్ అయినాక రెండో నిమిషంలో మేము కూడా స్పీకర్ దగ్గర నిల్చొని మా ఎనిమిది మంది కూడా యాక్సెప్ట్ చేయించుకుంటాం. మీ దోస్తే కదా ఎట్లాగో హైదరాబాద్ ఎంపీ, ఆయనను కూడా దొలకరా, తోలుకొచ్చి ఆయనను కూడా రాజీనామా చేయించి అందరం పోదాం. మళ్ళా కుల్లం కుల్లా సాఫ్ సాఫ్. నువ్వైంది కదా, రెండేళ్ళు అవుతుంది కదా దగ్గర దగ్గర నువ్వు అధికారంలోకి వచ్చి, నువ్వే పెట్టినావు కదా తెలంగాణ ఎన్నికల సంఘానికి ఒక సీఈఓని. ఓటర్ లిస్టు మంచిగా చూసుకొని రేపే ఎలక్షన్లకు పోదాం పని అందరం పదిహేడు మంది పోతే ఏవి దొంగ ఓట్లు ఏ ఒరిజినల్ ఓట్లు తెలుస్తాయి. ఇది చదువుకున్న భాషలో చెప్పొచ్చు. ఈ ఆగమాగం చెప్పాలనుకుంటే రారాబోయ్ రా, ఈ చౌరస్తా కాడ చర్చ పెట్టుకుందాం, ఆ చర్చ ఆ చౌరస్తా కాడ చర్చ పెట్టుకుందాం, తూకిద్దాం మైకిద్దాం అని కూడా తిట్టొచ్చు. ఈ రెండిట్లలో నేను దేన్ని ఎన్నుకుంటా అంటే మొదటి దాన్ని ఎన్నుకుంటా రెండో దానికంటే. ట్యాంక్ బండ్ కాడికి రా, హుస్సేన్ సాగర్ కాడికి రా, లేకపోతే ప్రెస్ క్లబ్ కాడికి రా, తన్నుకుందాం చూసుకుందాం కాదు. దిమాకు ఉండాలి. మనం తిట్టాలనుకుంటే కూడా మంచిగానే తిడుతున్నాం. పదిహేడు స్థానాలకి ఎన్నికలు జరిగినాయి. నాకు ఓటు చోరీ చేసే కెపాసిటీ ఉంది అనుకో, నేను పదిహేడు చోట్ల చేస్తా కదా. ఏడ చేసినా చేయకున్నా హైదరాబాద్ ఎంపీకి అయితే ఓట్ల చోరీ చేస్తా కదా, నాకు చేతనైతే చేయనా? మూడోసారి వాడిని ఎందుకు గెలవని, ఇప్పుడు గెలిచినోడిని గెలవనీయకుండా చూస్తా కదా. So this is how we should express. అక్కడ బాటమ్ ఆఫ్ లైఫ్, వీడు వాడు అని మాట్లాడుతున్న సందర్భంలో ఎంతవరకు మాట్లాడాలి ఎంతవరకు మాట్లాడకూడదు అనేది bottom of the line. Freedom of speech, నేను ఏదైనా మాట్లాడతా, ఎవరినైనా బూతులు తిడతా అంటే సమాజం ఒప్పుకోదు, చట్టం కూడా ఒప్పుకోదు. అదే ఆర్టికల్ పంతొమ్మిది, చాలాసార్లు రఘునందన్ రావు టీవీలలో చెప్పే ఆర్టికల్ పంతొమ్మిది ఏదైతుందో, ఏ ఆర్టికల్ పంతొమ్మిది అయితే మనకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఇస్తుందో అదే ఆర్టికల్ పంతొమ్మిది ఎక్కడ ఆగాలో చెప్తుంది మనకి. ఆ లైన్ దాటకండి అనేది మాత్రం దయచేసి గుర్తుపెట్టుకోండి. ఆ లైన్ ఎక్కడ ఉంటుందంటే మీకు తెలుసు, అది ఎవరిని ఎట్లా మాట్లాడాలని మీకు తెలుసు, నాకంటే ఎక్కువ మీకే తెలుసు. మైక్ ఉంది కదా అని చెప్పాడు, ఏది పడతాడో ఏది పడితే సిగాచి కాడికి వచ్చిర్రు, సిగాచి కాడి ఇన్సిడెంట్ అయింది.
సిగాచి అని పెట్రో ఒక కంపెనీ దగ్గర ఇన్సిడెంట్ అయింది పాశమైలారంలో. తెలిసిందే చాలా లేట్గా తెలిసింది అందరికీ. పొద్దుగాల ఆరు బావుకో ఏడు బావుకో తొమ్మిది బావుకో అయింది ఇన్సిడెంట్ తెలిసింది. ముందుగా ఏదో ఒక ఛానల్లో బ్రేకింగ్ అని అవడం అందరు ఇక పది మంది తెచ్చిర్రు, ఇరవై మంది తెచ్చిర్రు, యాభై మంది తెచ్చిర్రు, నెంబర్ నోటికి వచ్చినట్టు వేయకండి దయచేసి. ఇక్కడే మనం తొందరపడతా ఉన్నాం, మనం వాడికి పోనే లేదు, ఏదో ఒక టీవీ ఛానల్లో వార్త వస్తుంది, ఏది పడితే చెప్పుకుంటే పోకండి దయచేసి. పూర్తిగా యాజమాన్యం నిర్లక్ష్యం, పూర్తిగా జిల్లా కలెక్టర్ నిర్లక్ష్యం. కలెక్టర్ ఏమైనా కలగంటదా? అక్కడ బ్లాస్టింగ్ అవుతుందని పోయి గేట్ కాడ కలెక్టర్ కూర్చునేది ఉంటుందా? ఉండదు కదా. So while addressing the people, మీరు చెప్పింది ఏముంటుంది అప్పుడు అందరు ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఛానల్ చేంజ్ చేస్తూ ఉంటారు. In fact I was also on the bed. నేను ఆపరేషన్ అదే రోజు హాస్పిటల్లో ఉన్నాను, బెడ్ మీద ఉండి చూస్తున్నా. ఇట్లా టీవీ ఆన్ చేస్తే సిగాచిలో బ్లాస్టింగ్ అని వచ్చింది. నాకు ఆ కంపెనీ పేరు తెలుసు కాబట్టి ఇది మా ఊర్లోనే అయిందని చూస్తున్నా నేను. వెంట వెంటనే ఛానల్స్ చెప్తే ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క రకంగా చెప్తుంది. ఒకరు ఐదు అంటారు, ఒకరు పది అంటారు, ఒకరు ఇరవై అంటారు, అసలు మృతుల సంఖ్యనే తెలియదు అంటారు, ఏం జరిగిందో అసలు తెలియదు అంటారు. సో అందుకని దయచేసి తొందరపడి ఒక తప్పు వార్తను టెలికాస్ట్ చేసి తర్వాత కోర్టులు, నోటీసులు, అడ్వకేట్లు, ఈ పంచాయతీలన్నీ ఎదుర్కొనే బదులు ఒక రెండు నిమిషాలు ఆలస్యంగా అయినా what is correct what is wrong అనేది మీరు ఆ గీతను మీరు సెలెక్ట్ చేసుకోండి. raghunandhanrao లంగా దొంగ, raghunandhanrao అసైన్మెంట్ భూములు కబ్జా చేసిండు, ఏది పడితే అది మేము మాట్లాడతామంటే ఎట్లా ఊరుకుంటాడు raghunandhanrao? ఊరుకుంటాడా? వేరే వాళ్ళ గురించి ఎందుకు, నా గురించే మాట్లాడుకుందాం, మా ఇష్టం ఉన్నది రాస్తాం, వివరణ అడగం. నేను కూడా అడుగుతా కదా, ఏమనిరా నువ్వు అసలు నీ పేపర్కున్న క్రెడిబిలిటీ ఏందని అడగాలనా వద్దా? అప్పుడు this is the line. ఆ సన్నని లైన్ ఏడు ఉంటుందంటే ఎవరి సంసారంలోనైనా మనం ఏలు పెట్టాలనుకున్నప్పుడు, ఎవరి వ్యక్తిగత వ్యవహారాలలోనైనా మనం ఏలు పెట్టాలనుకున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే రేపు ఒళ్ళు హునం అవుతుంది. అది మీకైనా అవుతుంది, మాకైనా అవుతుంది. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. తీసుకోకపోతే దీన్నే క్రాసింగ్ ఆఫ్ the limits అంటారు. బార్డర్ క్రాస్ చేస్తామని పోతాడు సైనికుడు, దేనికి సిద్ధంగా ఉండాలి? బార్డర్ క్రాస్ చేస్తే దేనికి సిద్ధంగా ఉండాలి? సంపదందుకైనా సిద్ధంగా ఉండాలి, సచ్చితందుకైనా సిద్ధంగా ఉండాలి. ఖాళీ తుపాకీ జేబులో పెట్టుకొని నేను బార్డర్ దాటుతా అంటే ఎదురుగా పోయిన సైనికుడు నేను ఖాళీగా చూసి పంపిస్తాడా? పాపం అన్న దగ్గర తుపాకీ ఖాళీగా ఉంది, మళ్ళీ రాపో తుపాకీ నింపుకొని రాపో అని తోలిస్తాడా లోపలికి? వాడి డ్యూటీ వాడు చేస్తాడు, కొట్టేస్తాడు. అట్లే మన లిమిటేషన్ ఏందనేది మీకు తెలుసు. ఆ లిమిటేషన్లో వ్యక్తిగత జీవితాల్ని కొంచెం దయించి రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా డీల్ చేయండి. ఈ మధ్యలో ఇంకొక రిక్వెస్ట్, నేను రోజు ఊకే అందరితో మాట్లాడుతున్నప్పుడు కూడా చెప్తా ఉన్నా, దరిద్రమైన వార్తలు, చండాలమైన వార్తలు, సమాజానికి ఏ రకంగా ఉపయోగపడని వార్తలు దయచేసి వాటిని ఊకే ఏసీ ఏసీ ప్లేట్ బ్రేకింగ్లు, స్లేట్ బ్రేకింగ్లు వేసి ఆ బుసా బుసా పెట్టి ఇంట్లో చంపకూరు దయచేసి. ఈమె వాడిని ఎందుకు చంపిందో తెలియదు, వాడు ఈమెను ఎందుకు చంపిండో తెలియదు. ఏం క్రైమ్ వార్తలు అన్న అది? ఏమైనా మంచి వార్త కనబడుతుందా అన్న రోజు పేపర్లో చూస్తే, టీవీలో చూస్తే? టీవీ పెట్టాలంటే చిన్నపిల్లలు టీవీ ముందు మనతో పాటు ఉంటే భయం అవుతుంది అంటున్నా. పెద్ద పెద్ద హెడ్లైన్స్ పెట్టి సగం సగం పేజీలు రాస్తారు వార్తల మీద. మనమే స్టోరీ అల్లి రాస్తా ఉన్నాం. వాడు కుక్కర్లో వండిండని, వాడు కాళ్ళు ఇరుగొట్టిండని, వాళ్ళు చేయిలు కోసిరని, వాళ్ళు రంపం తెచ్చిరని, ఏం వార్తలు ఇవన్నీ? నువ్వు కలగన్నావా? నువ్వు వాని ఇంట్లోకి పోయి చూసినావా వాడు రంపం పెట్టి కోయంగా? ఏం వార్తలు అనేవి? భర్త భార్యను హత్య చేసిండు అంతే రా, ఒకటే లైన్, రెండే లైన్ రాసి వదిలేసేయి.
అది కాదు, రంపం తెచ్చిండంట, తలకాయ కోసేసిండంట, తర్వాత చెయ్యి కోసిండంట, మీద కూర్చున్నాడంట, తర్వాత కాలు కోసిండంట. ఏం రాసుడే ఇవన్నీ? దేనికి ఉపయోగపడతాయి ఇవి? మొత్తం వార్త ఏంది? భర్త భార్యను చంపిండు, లేదా భార్య భర్తను చంపింది. ఇవి వార్తలు. రోజు ఇవే మీరు టెలికాస్ట్ చేస్తుంటే ఏమవుతుందంటే కొత్త వాళ్ళు నేర్చుకుంటున్నారు. కూకట్పల్లిలో ఒక టెన్త్ చిన్న పాప, పేర్లు చెప్పడం బాగుండదు, ఒక మైనర్ గర్ల్ మర్డర్ జరిగింది. ఎవరు చేసిరే? ఇంకో మైనర్ చేసిండు. వాడు పెన్ను పేపర్ పెట్టి రాసుకున్నాడు, పోయం రాసినట్టు రాసిండు, స్టెప్ వైజ్ రాసిండు. గోడ ఎట్లా దుంకాలి, దుంకిన తర్వాత ఇంట్లోకి ఎట్లా పోవాలి, డబ్బులు ఎక్కడెక్కడ ఉంటాయి, గివా అన్న. అవి కూడా మనం అర్ధ అర్ధ గంట సేపు చూపిస్తున్నాం, పెద్ద పెద్ద ఛానళ్ళు చూపిస్తారు. వీళ్ళే గ్రాఫిక్స్ చేసి వీడికి ఎగిరి ఇటు దుంకిండు, ఈ బిల్డింగ్కి ఈ బిల్డింగ్ మధ్యలో రెండు గజాల దూరం ఉంటుంది కాబట్టి ఒక పిల్లగాడు దుంకోవచ్చు అంటే ఇంకోటి దుంకేదానికి ప్రయత్నం చేయండి అని చెప్పడం అన్నట్టు మనం. మొత్తం ఆమె చచ్చిపోయిందో చచ్చిపోలేదు అని డౌట్ వచ్చి కడుపులో ఇరవై ఒక్క సార్లు పొడిచిండు. నిన్నెవరో యూట్యూబ్ ఛానల్ రాత్రి నిద్ర రాక చూస్తా ఉంటే గింతే ఉంటాడు వాళ్ళ తమ్ముడు అంట, చచ్చిపోయిన అమ్మాయి వాళ్ళ తమ్ముడు. మా అక్క నెట్టు చంపిండు వాడిని నేను కూడా అట్లే పొడిచి పొడిచి చంపుతా అంటున్నాడు. ఏం వార్తలు చూపెడుతున్నాం మనం? మైనర్ వాడు ఇంతున్నాడు, కరెక్ట్ ఈ టేబుల్ సైజ్ కంటే ఒక హాఫ్ ఫీట్ ఎక్కువ ఉంటాడు వాడు పిల్లోడు. వాడు చెప్తున్నాడు చనిపోయిన అమ్మాయి వాళ్ళ తమ్ముడు, నేను కూడా వాడు జైలుకి వెళ్ళి బయటికి రాగానే పొడిచి పొడిచి ఇట్లా చూపిస్తున్నాడు, పొడిచి పొడిచి చంపుతా అని. అంటే ఈ పొడిచి పొడిచి అనేది ఏడికెళ్ళి వస్తుంది? మనం చూపిస్తేనే వస్తుంది. దయించి kindly don't encourage such type of crime news అన్న. ఇది నా sincere appeal from my whole heart. నేను చెప్తా ఉన్నా, అందరి ఇళ్ళలో పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, రకరకాల ఇష్యూస్ ఉంటాయి. కానీ from my bottom of my heart క్రైమ్ని రెండు లైన్లు రాసేసి వదిలేసేయరు దయచేసి. క్రైమ్ జరిగితే అదే వార్త అనుకోకూరు. క్రైమ్లో ఏం వార్త ఉందన్న? raghunandanrao కపరప్రసాద్ని పొడిచిండు, ఒకసారి కొడితేంది, ఐదు సార్లు కొడితేంది. raghunandanrao పొడిచిండు, కపరప్రసాద్ చచ్చిపోయిండు, అంతే లైను. అంతకంటే ఎక్కువ దాన్ని పొడిచిండు, ఈయన మెదకుల పగ, ఆయన ఉదయంలో చేసిండు, ఈయన ఈనాళ్ళలో చేసిండు. నీకేం ఇన్వెస్టిగేటివ్ జర్నలిజమే? ఏం పాడైంది అందులో? నేను ఆయనను పొడిచిన ఆయన చచ్చిపోయిండు, they రెండు ఎపిసోడ్ అంతే. నన్ను పోలీసు వాళ్ళు పట్టుకపోయారు, అంతే లాష్ వదిలేసేయర్రి. ఓ raghunandanrao ఈనాళ్ళ చేసిండు, కపరప్రసాద్ ఉదయంలో పక్షి చేసిండు, వీళ్ళిద్దరికి అప్పటి నుంచి కక్షలు ఉన్నాయి. ఏం స్టోరీలు అల్లుతారన్న అసలు? స్టోరీలు అల్లాలంటే మీ తర్వాతనే రాజమౌళి కూడా భయపట్టాలి మన స్టోరీల ముంగట. ఒకటి, క్రైమ్ని ఎంకరేజ్ చేయకండి దయచేసి. క్రైమ్ వార్తలు మనకి ఏ రకంగా ఉపయోగపడాయి? మనం టెలికాస్ట్ చేస్తున్నటువంటి క్రైమ్ వార్తలు వార్తలు ఇంకో నలుగురికి మార్గదర్శనాన్ని ఇస్తా ఉన్నాయి. ఇంకో నలుగురు ఆ యూట్యూబ్ ఛానళ్ళని వీటిని వాటిని చూసి కొత్త క్రైమ్ ఎట్లా చేయాలో నేర్చుకుంటున్నారు. దయించి ఇది బాగుండదు. ఆ కుక్కర్లో ఎవడో వండి చంపేసిండు అన్నప్పుడే నాకు చాలా కోపం వచ్చింది, ఆ పేపర్లకు నోటీస్ ఇవ్వాలని. కానీ వదిలే పోన్లే ఇక మళ్ళీ వాళ్ళ పనాలు చేసిరని వదిలేసినాం. దానికి తోడు నిన్న మళ్ళీ ఒక వార్త, మొండెం దొరికింది కానీ ఇంకా తలకాయ దొరకలేదు, మొత్తం మూసినే చూపెడుతున్నారు మన వాళ్ళు, మూసికాడ జల్లెడ పడుతున్న పోలీసు వాళ్ళు. పోయిన తలకాయ వస్తుంది వస్తుందా? వాడెవడో దుర్మార్గుడు మొండెం నుంచి ఆ తలను కట్ చేసి ఆ మూసిలో పడేసిన అని చెప్పిండు. వాడు జైల్లో ప్రశాంతంగా ఉన్నాడు. ఏమర్థం? వాడు జైల్లో ప్రశాంతంగా ఉన్నాడు అని మనకేం ఎరకనే? మన మనసులో ఏముంది మనకేం తెలుస్తుంది చెప్పు. ఎవరు రాసిరన్న, ఎవరు పేపర్లో చదివిన వార్త చెప్తున్నా. నిందితుడు మాత్రం జైల్లో ప్రశాంతంగా ఉన్నాడు. ప్రశాంతంగా ఉండకపోతే జైలర్ నోడు వల్ల మళ్ళా So what does it mean అన్న, మనం రాసే వార్త వెనకాల ఉన్న ఉద్దేశం ఏందనే చెప్పుండ్రి. ఏముండదు అక్కడ, ఏముంటుంది ఏముండదు అందులో. జైల్లో భోజనం పెడితే తింటారు, లేకపోతే రూమ్లో వారేస్తే తాళం వేస్తారు, అయిపోతుంది. There ends episode. కాబట్టి ఒక వార్తను ఏదో గొప్పగా చూపిస్తున్నాం అనేటువంటి పరిణామ క్రమంలో ఇవన్నీ నేనేమంటా అంటే పైత్యం ఎక్కువైనటువంటి వార్తలు తప్పితే ఏం లేవు. ఎంత జరిగిందో గంతే చూపెట్టండి దయచేసి. ఏం రాదన్న, రేపు నీ కొడుకు కూడా ఏమైనా క్రిమినల్ అయితే నష్టపోయేది నువ్వే. దానికి నూటికి నూరు శాతం బాధ్యత వహించాల్సింది టీవీ ఛానల్, పేపర్లు తప్పితే ఇంకొకటి కావు. అందుకని క్రైమ్ వార్తల్ని సాధ్యమైనంత వరకు మినిమైజ్ చేయండి. ఆ టీవీ ఛానల్లో కూడా క్రైమ్ వార్తలు చదివేందుకు వాళ్ళని క్రిమినల్స్ లాగా తయారు చేసి తెస్తున్నారు యాంకర్లను కూడా. వాళ్ళని చూస్తేనే వీడు క్రైమ్ చేసినట్టున్నాడు అన్నట్టు తయారు చేస్తున్నారు. అట్లాంటి వార్తల్ని సాధ్యమైనంత వరకు డిస్కరేజ్ చేయమనేది నా అప్పీల్. దీన్ని ఒక సైడ్ నేనే మాట్లాడడం కంటే ఎక్కువ నేను కూర్చుంటాను, మీకు ఏమైనా డౌట్లు ఉంటే మీరు మాట్లాడితే బాగుంటుంది.
ఎలక్ట్రానిక్స్ అండ్ IT ministry మనకు తీసుకొచ్చింది రెండు వేల ఇరవై రూల్స్ అది ఇందాక మీరు డిస్కస్ చేసింది. అది ముసాయిదాలో ఆగిపోయింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో తీసుకొచ్చారు, ముసాయిదాలో ఆగిపోయింది.
ఇరవై మూడులో ట్వంటీ వన్లో ఒకసారి తెచ్చి రూల్స్, తర్వాత ట్వంటీ త్రీలో మళ్ళీ ఒకసారి కొన్ని అమెండెడ్ రూల్స్ తీసుకొచ్చారు.
అదే దాంట్లో కూడా కొంత విమర్శ అయితే ఉంది. ఎందుకంటే తొంభై రోజుల్లో దాన్ని రిజిస్టర్ చేయించుకోమన్నారు.